అన్న, ఎంత కదులుతే అంత లోపల దిగుతుంది అన్న.
అది ఇంకా పోతుంది.
అది ఆల్రెడీ ప్రయత్నం చేసినాం. కింద పైపు పట్టీలు ఉంటేనేమో
నలుగురు లేబర్కి జెండగద్ద మోర్లు ఉంది ఒకటి లేపాలా? సరే,
అందరికి చెప్పి చెప్పి ఏం చేయాలి? పాటికి మొత్తం మందికి
చూడలేక భరించలేక నాకు ఫోన్ చేసిన వాళ్ళు వచ్చి ఫోటోలు కొట్టి వాళ్ళకి ఎప్పుడైతే మీరు రెస్పాన్స్ అయితే లేదు.
రైట్
అమ్మా ఇట్లా.
ఓకేనా?
ఓకే,
ఇక్కడ ఓకేనా?
అదే ప్లేస్, అది కరెక్ట్ ప్లేస్. కరెక్టా?
జై బజరంగ్ బలి.
అలా అటు ఉరికాయట
ఓకేనా? కొంచెం జరుగు చూడ.
సరిపోతుందా?
ఆగన్నా, తాడు తీసే. చాలు, పోయి చాలు, పోయి.
ముందర ముందర
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు 41 వార్డులో గత 3 రోజుల క్రితం ఆ సోషల్ మీడియాలో మిత్రుడు మా పార్టీ జెండాని ఇక్కడ మోర్లో వేయడం చూశాము. ఎందుకంటే రాజకీయాలలో పార్టీలు ఉంటాయి. ఏ పార్టీ అయినా ఉద్దేశం ప్రజలకు పనిచేయాలనే ఆలోచనతో ఉండాలి తప్ప రాజకీయం అనేది ఎలక్షన్ల వరకే ఉండాలి.
ఎందుకంటే అలాంటి దుశ్చర్య ఇది ఎవరు చేసినా కూడా, మరి కాంట్రాక్టర్ రోడ్ వేసినప్పుడు చేశారా, ఎవరు వేసినారన్నది నిజానికి మాకు తెలియదు. కానీ ఎవరు చేసినా పార్టీని గౌరవించుకోవాలా. ఏ పార్టీ అయినా ప్రజల కోసం పనిచేసే ఉంటుంది, పనిచేయడానికి పార్టీలు ఉంటాయి, ప్రజల సంక్షేమం కోసమే. కాబట్టి ఈరోజు ప్రభుత్వం లేనంత మాత్రాన దాన్ని చిన్న చూపుగా చూడడం బాధాకరం. మాకు తెలిసిన వెనువెంటనే ఇక్కడికి వచ్చి మా వార్డు కార్యకర్తలు మరియు ప్రజలు కొంతమంది సహకారంతో దాన్ని లిఫ్ట్ చేసి దానికి పెయింట్ వేయించడం జరిగింది. ఎందుకంటే రాజకీయాలు గత 10 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అందించిన పాలన ప్రజలు ప్రతి ఒక్కరూ ఇది చేసేటప్పుడు కూడా మా దగ్గరకు వచ్చి చాలా విషయాలు మాట్లాడుతున్నారు. అటువంటి చర్యని చాలా తప్పుగా భావించారు. కాబట్టి ఇక ముందు ఇటువంటి జరగకుండా కూడా చూసుకోవాలనే విజ్ఞప్తి. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.